ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ 18వ తారీఖు మంగళవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి పరిశీలన చేసినట్టయితే విప్రో, ఐసిఐసిఐ బ్యాంక్ ఏడిఆర్స్ నెగిటివ్లో క్లోజ్ అవగా doctor Reddy's labs, Infosys, HDFC bank ADRs పాజిటివ్గా క్లోజ్ అయినాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇండియాకి సంబంధించిన సెక్టార్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున మెటల్స్, ఫార్మా, అక్కడ నుంచి కూడా పిఎస్యు బ్యాంక్, ఆటో, బ్యాంక్ అన్నీ కూడా చక్కగా 100% ఇండిసెస్ అయితే పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే ఏషియా మార్కెట్ జపాన్ అండర్ ప్రెషర్లో ఉంది. మోర్ దాన్ 2% నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. Hong Kong, France, Europe, German, Russia, London ఇక్కడ దాకా నెగిటివ్గా ట్రేడ్ అవుతుండగా చైనా, యుఎస్ మార్కెట్స్, దాని తర్వాత సౌత్ కొరియా అనేది కొద్దిగా గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. అగైన్ గ్లోబల్ మార్కెట్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. నిన్నటి రోజున యుఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే డవ్, అమెరికన్ ఎక్స్ప్రెస్, ఐబిఎం అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా Johnson and Johnson, Amazon, Walmart అనేది గ్రీన్లో క్లోజ్ అయినాయి. మొత్తం మీద యుఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున జపాన్కి సంబంధించిన జీడిపి డేటా అనేది రిలీజ్ అయింది. ప్రస్తుతానికి జపాన్కి సంబంధించిన జీడిపి డేటా పాజిటివ్గా రావడం అనేది జరిగింది. ఈరోజు మనకి ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ప్యాసింజర్ వెహికల్ సేల్స్ డేటా అనేది రిలీజ్ అయింది. ఇదైతే పాజిటివ్ నెంబర్ ఇచ్చింది ప్రీవియస్ దాంతో కంపేర్ చేసినప్పుడు. ఇక ఎక్స్పోర్ట్స్ అయితే స్లైట్గా తగ్గాయి, ఇంపోర్ట్స్ కొద్దిగా ఇంక్రీజ్ అయ్యాయి. మొత్తం మీద బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్ వచ్చేసరికి $41.61 బిలియన్ అయితే చేరింది. అంటే ఎగుమతుల కంటే కూడా దిగుమతులు ఎక్కువయ్యాయని చెప్పేసి దీని అర్థం. అన్ఎంప్లాయ్మెంట్ రేట్ వచ్చేసరికి ప్రీవియస్గా ఏదైతే నంబర్ ఉందో అదే నంబర్ అనేది రావడం జరిగింది. ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం 5 గంటలకి ఆర్బీఐ ఆక్షన్ అనేది ఉంది. వాల్ స్ట్రీట్ ఫీచర్స్ వచ్చేసరికి స్లైట్గా ఇంక్రీజ్ అయ్యాయి. అఫ్కోర్స్ అందరూ కూడా ఎన్విడియా రిజల్ట్స్ ఎలా ఇస్తుందని చెప్పేసి ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అట్ the same time యూఎస్కి సంబంధించిన పేరోల్ డేటా కూడా వాచ్ చేయడానికి చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రీసెంట్గా యూఎస్ గవర్నమెంట్ అనేది షట్ డౌన్ అనేది జరిగింది. సో దానివల్ల పేరోల్ డేటా డిలే అయింది. బట్ ఈసారి ఈ నంబర్ ఎలా వస్తుంది అనేది కూడా ఆసక్తిగా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎటువంటి స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. Market wide position limit cross అయిన దాంట్లో సేల్ ఉంది, అంటే ఇది బ్యాన్ లిస్ట్లో ఉంది. సో దీంట్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ఫ్రెష్గా పొజిషన్స్ అయితే క్రియేట్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై అండ్ సెల్ అనేది చేయొచ్చు. Sammaan capital, Bandhan bank, RBL bank అనేది ప్రాబబ్లీ బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ఫ్యూచర్లో పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. నిఫ్టీ 50 హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏవైతే స్టాక్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఫ్యూచర్స్ అనమాట.
Hero MotoCorp, Tata Motors, Tata Consumers, Bajaj Auto, Eicher Motors, Adani Enterprises ఇవి నిన్నటి రోజున టాప్ గెయినర్స్గా ఉన్నాయి. అయితే నిన్నటి రోజున ప్యాసింజర్ వెహికల్ డేటా అనేది పాజిటివ్గా వచ్చింది. అందుకని దాదాపు ఇక్కడ మోటార్స్ అనేది కనిపిస్తున్నాయి. మారుతి కానీ, హీరో మోటార్ కానీ, బజాజ్ ఆటో కానీ ఇవన్నీ కూడాను. టాప్ లూజర్స్లో Asian Paint, UltraTech Cement, BEL, Nestle India, Adani Ports అనేది కనిపిస్తూ ఉన్నాయి. Individual stocks Siemens, Hero MotoCorp, Policy Bazaar, Angel One, Yes Bank వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబబ్లీ కొద్దిగా ఈ స్టాక్స్లో బుల్లిష్ మూమెంటం అనేది పార్టిసిపెంట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. హుడ్కో, కెనరా బ్యాంక్ దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే కిందకి వెళుతుందని చెప్పేసి షార్ట్ చేశారో వాళ్ళైతే రికవర్ చేస్తున్నారు. TMPV, Mphasis, Astral, Supreme Industries, Inox Wind దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. అంటే ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబబ్లీ ఈ స్టాక్స్ కొద్ది కిందకి వెళ్తాయి అని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నారు. ఇక సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో ఎటువంటి స్టాక్ కూడా కనిపించట్లేదు. ఫ్యూచర్స్ బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side 63%, short side 24% ఉంది. మొత్తం మీద కొద్దిగా బుల్లిష్ వ్యూలో పొజిషన్స్ అనేది పార్టిసిపెంట్స్ అయితే క్రియేట్ చేశారని చెప్పేసి దీని అర్థం. నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున గ్రీన్లో క్లోజ్ అయింది ఫ్యూచర్ చార్ట్ అనేది. సో ఇంటర్ప్రిటేషన్ అనేది మనం తీసుకున్నట్టయితే based on the price and open interest ప్రస్తుతానికి షార్ట్ కవరింగ్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తుంది. అంటే ఎవరైతే కొద్దిగా కిందకి వెళుతుందని చెప్పేసి షార్ట్ చేశారో ప్రస్తుతానికి వాళ్ళైతే కవర్ చేస్తున్నారు. ఈరోజు నిఫ్టీ 50లో ఎక్స్పైరీ అయితే ఉంది. పార్టిసిపెంట్స్ వాయిస్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో కొద్దిగా బుల్లిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. క్లయింట్ ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. డిఐఎస్ స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 442 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 1466 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఎఫ్ఐఎస్ బై చేస్తూ మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు, డిఐఎస్ కూడా బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే 1.26% అనేది డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. డాలర్ ఇండెక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే కొద్దిగా పుల్ బ్యాక్ అనేది తీసుకొని ప్రస్తుతానికి స్ట్రాంగ్గా ఉంది. ఇక Dow Jones industrial average features అనేది అబ్జర్వ్ చేసినట్టయితే గత 3 రోజుల నుంచి కూడా సిగ్నిఫికెంట్గా ప్రాఫిట్ బుకింగ్ సెల్ ఆఫ్ అనేది జరిగింది. ఎనీహౌ ఈరోజు మాత్రం ఒక 17 పాయింట్లు గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ 50 వచ్చేసరికి మనకి 26,151 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అయితే ఉంది. 25,934 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ అనేది కనిపిస్తుంది. బ్యాంక్ నిఫ్టీలో 59,000 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్సు, 58,577 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి 84,257 ఇంపార్టెంట్ సపోర్టు, 85,359 అనేది important resistance. GIFT Nifty futures పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున పైనుంచి కొద్దిగా రిజెక్షన్ అనేది కనిపిస్తూ ఉంది, కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. ఈరోజు స్లైట్గా గ్యాప్ డౌన్ అయింది. మనం చూస్తున్న సమయానికి 30 పాయింట్లు నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. నంబర్ అనేది పరిశీలన చేసినట్టయితే 26,000 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 26,060 దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద ఒక 60 పాయింట్లు నెగిటివ్గా చూపిస్తుంది. So based on the GIFT Nifty future మనం స్మాల్ గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. గోల్డ్ విషయానికి వచ్చేసరికి 1,23,677 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,20,600 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. సిల్వర్లో 1,59,504 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,53,388 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. క్రూడ్ ఆయిల్లో 5,410 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 5,133 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. న్యాచురల్ గ్యాస్లో 408 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 382 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. బిట్కాయిన్లో 95,165 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 86,443 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఈరోజు చాలా స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి. Physics Wallah, MV photovoltaic, Emcure pharma, WPIL, 5 Paisa capital, AstraZeneca, Indochem అనేది. సో వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను, అక్కడ నుంచి కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి చూడండి. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. లోవర్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ బై అనేది ఇండికేట్ చేస్తున్నాయి. నిఫ్టీ 50 వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది ఇండికేట్ చేస్తున్నాయి. లోవర్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ బై అనేది ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. మొత్తం మీద ఏడిఆర్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే మనకి మిక్స్డ్ కాంటెక్స్ట్ ఉంది. అంటే కొన్ని ఏడిఆర్స్ ఏం నెగిటివ్గా ఉన్నాయి, కొన్ని ఏడిఆర్స్ ఏం పాజిటివ్గా ఉన్నాయి. దాని తర్వాత గ్లోబల్ క్యూస్ అనేది పరిశీలన చేసినట్టయితే ముఖ్యంగా యుఎస్ మార్కెట్స్లో స్ట్రెంగ్త్ అనేది కనిపించట్లేదు. ఇక గ్లోబల్గా కూడా కొద్దిగా మిక్స్డ్ కాంటెక్స్ట్ ఉంది. అండ్ యుఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో స్ట్రాంగ్ వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. గిఫ్ట్ నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ప్రీవియస్ డేతో కంపేర్ చేస్తే ఒక 20-30 పాయింట్స్ అనేది నెగిటివ్గా ఉంది. ప్రాబ్లీ ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్లైట్ గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఎనీహౌ ఈరోజు నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. మనకి 26,000 లెవెల్ అనేది ఒక ఇంపార్టెంట్ లెవెల్ అనమాట. ఆ లెవెల్ క్రాస్ ఓవర్ అయితే స్ట్రాంగ్ రికవరీ ర్యాలీ రావడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు విజిట్ చేస్తున్నట్టయితే కాంటెంట్ అనేది గమనించండి. నచ్చిందనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ అనేది ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.